స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జన్మదిన సందర్భంగా పేదల కోసం ఉమ్మడి రాష్ట్రంలోనే, దేశంలోనే వినూత్నంగా ఫీజు రియంబర్స్మెంట్, మెడికల్ రియంబర్స్మెంట్, పింఛన్లు, ఆరోగ్యశ్రీ, పేదోడికి అవసరమైన అన్ని పథకాలు పెట్టిన మహానేత, మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి లేని లోటు ఈ తెలుగు ప్రజానీకానికి చాలా ఉంది. అందుకే మా అందరి అభిమాన నాయకుడు జన్మదిన సందర్భంగా ఈరోజు వారిని స్మరించు స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారు ఎక్కడున్నా తర్వాత కాంగ్రెస్ పార్టీపై, పేద ప్రజలపై ఆయన తన ఆశీస్సులు ఉండాలని ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ అందరం కూడా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పిల్లలు, పేదింటి పిల్లలు చదువుకున్నారంటే, పేదింటి పిల్లలు డాక్టర్ అయ్యారంటే కేవలం అది రాజశేఖర్ రెడ్డి గారి పథకాలు పెట్టి కాంగ్రెస్ పార్టీ పుణ్యం అని చెప్పక తప్పదు. ఆ మహానేత వల్ల ఈరోజు వందలాది పేద కుటుంబాలు ఈరోజు చదువుకొని ఉన్నత విద్యని అభ్యసించి సమాజంలో ఈరోజు గౌరవంగా ఈరోజు పేదోడు ఉన్నాడంటే ఆ మహానేత చెలవని గుర్తు చేసుకుంటూ వారిని స్మరించుకుంటున్నాం. అందుకోసానికే వా మహా మహానేత అడుగు జాడల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, కాంగ్రెస్ పార్టీ లక్ష్యాలను, వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.